సనాతన ధర్మం అనేది ఒక మూఢనమ్మకం కాదు. ఆ విధంగా చాలామంది ప్రొజెక్షన్ చేస్తున్నారు, కానీ అది ఒక ఆధ్యాత్మిక శాస్త్రం, సైన్స్తో ముడిపడి ఉన్నటువంటి అతిపెద్ద ఆధ్యాత్మిక శాస్త్రం అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఉడిపి క్షేత్రంలో ఆయన మాట్లాడారు. తమిళనాడులో మనం మన యొక్క ధర్మం కోసం పోరాటం చేయాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి రాకూడదంటే ప్రతి ఒక్క హిందువులో చైతన్యం రావాలి. మన ధర్మం ఏంటో మనకు తెలియాలి. మనది మతం కాదు, మనది ఒక ధర్మం. ఆ ధర్మాన్ని ఎవరైనా సరే పాటించాల్సిందే. అంటే ఒక మనిషి జీవన విధానానికి సంబంధించినటువంటిదే సనాతన ధర్మం తప్ప అది ఒక మతం కాదు. ఏ వ్యక్తి యొక్క లేకపోతే వ్యవస్థ యొక్క అభిప్రాయంతో ఏర్పడింది కాదు మన మతం. కాబట్టి అది మతం కాదు, ధర్మం. మనం ధర్మం నుంచి వచ్చాం కాబట్టి ఈ ధర్మాన్ని పాటించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందంటూ పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడారు. తమిళనాడులో ముఖ్యంగా స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, సమూలంగా సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాం, డెంగ్యూ మలేరియా లాంటి ఈ యొక్క వ్యాధిని ఉంచకూడదు అని చేసినటువంటి వ్యాఖ్యలకు కూడా పవన్ కళ్యాణ్ అయితే ఈ విధంగా స్పందించారు. సనాతన ధర్మాన్ని ఎవరూ ఏమీ చేయలేరు. దాన్ని ముందుకు తీసుకుపోవాలి, లేకపోతే దాన్ని కింద పడేయాలి, లేకపోతే దాన్ని నాశనం చేసేయాలి అనేది మన చేతిలో ఉండదు. మనం దాన్ని కించపరిచినంత మాత్రాన వచ్చిన నష్టమేమి లేదు. సముద్రంలో ఒక చుక్క నీరు వేసినా ఒక చుక్క నీరు తీసినా దానికి ఏ విధంగా తేడా తెలియదో అదే విధంగా సనాతన ధర్మం కూడా అంతే అన్న విధంగా అయితే పవన్ కళ్యాణ్ మాట్లాడారు.